ఏపీలో రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ కంపల్సరిగా ఈకేవైసీని అనేది చేసుకోవాలి. ఈకేవైసీ అనేది చేసుకోకపోతే మనకి మే నెలలోని రేషన్ సరుకులు అనేది మన గవర్నమెంట్ అనేది ఇవ్వడం జరగదు. ఎందుకు చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి, ఎవరు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. చాలా ఇంపార్టెంట్ వీడియో అండి ఇది. రేషన్కి సంబంధించి తాజాగా మనకి ఈకేవైసీ ఆప్షన్ అయితే రావడం జరిగింది. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు రేషన్ బియ్యం అనేది, రేషన్ సరుకులు అనేది ఇవ్వడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడాను వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో మీకైతే లభిస్తుంది. వీడియో చూస్తున్న నా సబ్స్క్రైబర్సు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. చాలామందికి ఇలాంటి చక్కటి వీడియో అనేది వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఇలాంటి ఏపీలోని కొత్త రేషన్ కార్డులు, రేషన్ కార్డులకు సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేటు చాలా జెన్యున్గా ఈ విధంగా మీరు వీడియోస్ మీ మొబైల్లో పొందడం కోసం కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. సో ఫ్రెండ్స్, మన యొక్క రేషన్ కార్డులోని ఈ మధ్యకాలంలోని అనగా మీ కుటుంబంలోని ఐదు సంవత్సరాలు దాటిన పిల్లలను రేషన్ కార్డులోని యాడింగ్ అయితే చేసి ఉంటారు. అలాంటి వారు కంపల్సరిగా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. మీ దగ్గరలోని పనిచేసే రేషన్ షాపుల్లోని పనిచేసే అధికారులు ఉంటారు మనకి డీలర్సు, వారైతే మీకు చెప్పడం జరుగుతుంది వీళ్ళకు ఈకేవైసీ అనేది కంప్లీట్ కాలేదు. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈకేవైసీ అనేది చేసుకోండి. ఈకేవైసీ అనేది చేసుకోకపోతే వచ్చే నెలలోని బియ్యం అనేది ఆపివేయడం జరుగుతుంది, నిలిపివేయడం జరుగుతుంది అనేసి మీ డీలర్ గారే మీకైతే స్వయంగా వారి యొక్క పేరుతో సహా మీకైతే చెప్పడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలోని మీ రేషన్ కార్డులోని రీసెంట్గా యాడింగ్ చేసిన పిల్లలందరికీ ఈకేవైసీ అనేది అయ్యి ఉంటే పర్వాలేదు, అవ్వకపోతే కంపల్సరిగా ఆధార్ ఈకేవైసీ అనేది చేయించాలి. ఆధార్ ఈకేవైసీ అనేది చేయకపోతే వారి యొక్క బియ్యం అనేది నిలిపివేయడం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. కావున మీ దగ్గరలోని రేషన్ షాప్కి సంబంధించిన డీలర్స్ అనేది పేరుతో సహా చాలా చక్కగా మీకైతే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ క్యాండిడేట్కి కంపల్సరిగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయించండి. లేకపోతే ప్రభుత్వం నుండి వచ్చే బియ్యం అనేది నిలిపివేయడం జరుగుతుందనేసి చెప్పడం జరుగుతుంది. కావున అది మీరు గ్రహించి కంపల్సరిగా ఆ యొక్క క్యాండిడేట్కి అనేది ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయించండి. ఆధార్ ఈకేవైసీ అనేది చేయించండి. ఆధార్ కార్డులకు సంబంధించి ఆధార్ సెంటర్లోని చాలా చక్కగా పేరు, డేట్ ఆఫ్ బర్త్, పూర్తి చిరునామా మార్పిడి అనేది ప్రస్తుతానికి ఆధార్ అప్డేట్స్ అనేది జరుగుతున్నాయి. కావున కంపల్సరిగా వారి యొక్క అంటే రేషన్ కార్డులోని యాడింగ్ అయ్యి వారు అనేది ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోకపోతే వెంటనే ఆధార్ అప్డేట్ సెంటర్కి వెళ్ళి కంపల్సరిగా ఈకేవైసీని అనేది అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్నట్టయితే వారికి ప్రతి నెల రేషన్ సరుకులు, అదే రేషన్ బియ్యం అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. కావున ఈ విధంగా ఎవరైతే ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకుని ఉండరో అలాంటి వారు కంపల్సరిగా ఈ రోజు నుండి ఈ వీడియో చూసి కంపల్సరిగా ఈ రేషన్కి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకుంటారనేసి వీడియో ద్వారా నేనైతే మీకు తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మనకి లాస్ట్ డేట్స్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఈ మంత్ ఎండింగ్ అంటే ఏప్రిల్ మనకి లాస్ట్ వీక్ చివరి వారం లోపు మనం అనేది ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలి. చేసుకున్నట్టయితే మనకి మే నెలలోని చక్కగా ప్రభుత్వం నుండి బియ్యం అనేది రావడం జరుగుతుంది. ఈ రేషన్కి సంబంధించి ఎవరైతే ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసి ఉండరో అలాంటి వారి యొక్క పేరు అనేది రేషన్ కార్డు నుండి తొలగించడం జరుగుతుంది. వారికి అనేది రేషన్ సరుకులు పూర్తిగా నిలిపివేయడం జరుగుతుంది. కావున రేషన్ సరుకులు అనేది మనకి కావాలంటే కంపల్సరిగా ఆధార్ ఈకేవైసీ అనేది మనం పూర్తి చేసుకు ఏపీలో రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ కంపల్సరిగా ఈకేవైసీని అనేది చేసుకోవాలి. ఈకేవైసీని అనేది చేసుకోకపోతే మనకి మే నెలలోని రేషన్ సరుకులు అనేది మన గవర్నమెంట్ అనేది ఇవ్వడం జరగదు. ఎందుకు చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి, ఎవరు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. చాలా ఇంపార్టెంట్ వీడియో అండి ఇది. రేషన్కి సంబంధించి తాజాగా మనకి ఈకేవైసీ ఆప్షన్ అయితే రావడం జరిగింది. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు రేషన్ బియ్యం అనేది, రేషన్ సరుకులు అనేది ఇవ్వడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడాను వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో మీకైతే లభిస్తుంది. వీడియో చూస్తున్న నా సబ్స్క్రైబర్సు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. చాలామందికి ఇలాంటి చక్కటి వీడియో అనేది వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఇలాంటి ఏపీలోని కొత్త రేషన్ కార్డులు, రేషన్ కార్డులకు సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేటు చాలా జెన్యున్గా ఈ విధంగా మీరు వీడియోస్ మీ మొబైల్లో పొందడం కోసం కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. సో ఫ్రెండ్స్, మన యొక్క రేషన్ కార్డులోని ఈ మధ్యకాలంలోని అనగా మీ కుటుంబంలోని ఐదు సంవత్సరాలు దాటిన పిల్లలను రేషన్ కార్డులోని యాడింగ్ అయితే చేసి ఉంటారు. అలాంటి వారు కంపల్సరిగా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. మీ దగ్గరలోని పనిచేసే రేషన్ షాపుల్లోని పనిచేసే అధికారులు ఉంటారు మనకి డీలర్సు, వారైతే మీకు చెప్పడం జరుగుతుంది వీళ్ళకు ఈకేవైసీ అనేది కంప్లీట్ కాలేదు. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈకేవైసీ అనేది చేసుకోండి. ఈకేవైసీ అనేది చేసుకోకపోతే వచ్చే నెలలోని బియ్యం అనేది ఆపివేయడం జరుగుతుంది, నిలిపివేయడం జరుగుతుంది అనేసి మీ డీలర్ గారే మీకైతే స్వయంగా వారి యొక్క పేరుతో సహా మీకైతే చెప్పడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలోని మీ రేషన్ కార్డులోని రీసెంట్గా యాడింగ్ చేసిన పిల్లలందరికీ ఈకేవైసీ అనేది అయ్యి ఉంటే పర్వాలేదు, అవ్వకపోతే కంపల్సరిగా ఆధార్ ఈకేవైసీ అనేది చేయించాలి. ఆధార్ ఈకేవైసీ అనేది చేయకపోతే వారి యొక్క బియ్యం అనేది నిలిపివేయడం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. కావున మీ దగ్గరలోని రేషన్ షాప్కి సంబంధించిన డీలర్స్ అనేది పేరుతో సహా చాలా చక్కగా మీకైతే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ క్యాండిడేట్కి కంపల్సరిగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయించండి, లేకపోతే ప్రభుత్వం నుండి వచ్చే బియ్యం అనేది నిలిపివేయడం జరుగుతుందనేసి చెప్పడం జరుగుతుంది. కావున అది మీరు గ్రహించి కంపల్సరిగా ఆ యొక్క క్యాండిడేట్కి అనేది ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయించండి, ఆధార్ ఈకేవైసీ అనేది చేయించండి. ఆధార్ కార్డులకు సంబంధించి ఆధార్ సెంటర్లోని చాలా చక్కగా పేరు, డేట్ ఆఫ్ బర్త్, పూర్తి చిరునామా మార్పిడి అనేది ప్రస్తుతానికి ఆధార్ అప్డేట్స్ అనేది జరుగుతున్నాయి. కావున కంపల్సరిగా వారి యొక్క అంటే రేషన్ కార్డులోని యాడింగ్ అయ్యి వారు అనేది ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోకపోతే వెంటనే ఆధార్ అప్డేట్ సెంటర్కి వెళ్ళి కంపల్సరిగా ఈకేవైసీని అనేది అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్నట్టయితే వారికి ప్రతి నెల రేషన్ సరుకులు అదే రేషన్ బియ్యం అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. కావున ఈ విధంగా ఎవరైతే ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకుని ఉండరో అలాంటి వారు కంపల్సరిగా ఈ రోజు నుండి ఈ వీడియో చూసి కంపల్సరిగా ఈ రేషన్కి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకుంటారనేసి వీడియో ద్వారా నేనైతే మీకు తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మనకి లాస్ట్ డేట్స్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఈ మంత్ ఎండింగ్ అంటే ఏప్రిల్ మనకి లాస్ట్ వీక్ చివరి వారం లోపు మనం అనేది ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలి. చేసుకున్నట్టయితే మనకి మే నెలలోని చక్కగా ప్రభుత్వం నుండి బియ్యం అనేది రావడం జరుగుతుంది. ఈ రేషన్కి సంబంధించి ఎవరైతే ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసి ఉండరో అలాంటి వారి యొక్క పేరు అనేది రేషన్ కార్డు నుండి తొలగించడం జరుగుతుంది. వారికి అనేది రేషన్ సరుకులు పూర్తిగా నిలిపివేయడం జరుగుతుంది. కావున రేషన్ సరుకులు అనేది మనకి కావాలంటే కంపల్సరిగా ఆధార్ ఈకేవైసీ అనేది మనం పూర్తి చేసుకు.